హాయ్ అండి ఎవరివన్, ఏపీ మీడియాకు స్వాగతం. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనులు ప్రారంభించిన గ్రామ సర్పంచ్ పూజారి హేమావతి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలో కిందిగేరి శ్రీ బీరప్ప స్వామి గుడి సమీపంలో నెలకొన్న డ్రైనేజీ సమస్యకు పరిష్కరించేట కొరకు ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాలు అనుసారంగా గ్రామ సర్పంచ్ పూజారి హేమావతి, టీడీపీ నాయకులు నజీర్ సాహెబ్, రామంజనేయులు, బేతాల బడిసాహెబ్, తిరుపతి నాయుడు, శ్రీధర్ నాయుడు, పూజారి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో భూమి పూజ చేశారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వంలో గ్రామాలన్నీ అస్తవ్యస్తంగా మారాయని, టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గ్రామాలు రూపురేఖలు మారుస్తున్నాయని తెలిపారు. ముఖ్యంగా రోడ్డు డ్రైనేజీలపై ప్రాముఖ్యత చూపుతున్నవారన్నారు. గ్రామ పంచాయతీ నిధులతో కులుమాల రోడ్డు ఇరువైపులా డ్రైనేజీ కాల్వను ఏర్పాటు చేస్తున్నామన్నారు. గ్రామాభివృద్ధి టీడీపీతోనే సాధ్యమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్, కూటమి నాయకులు మునిస్వామి గౌడ్, మహేష్, అడ్వకేట్ వెంకటేశ్వర్లు, షక్షావలి, ఫక్రుద్దీన్, అక్బర్, వలి, జానీ, బాబునాయుడు, జీలానీ తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
మా జయనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ నిధులతో రెండు వైపులా కులమాల రోడ్డు, రెండు వైపులా డ్రైనేజీ ఏర్పాటు చేయడానికి మా మండలం నుంచి వచ్చిన నాయకులకు, గ్రామ నాయకులకు, మండల కమిటీకి, అదేవిధంగా ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు, అదేవిధంగా మన బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు అందరికీ నాకు నమస్కారము.
ఎన్నో ఏళ్ల నుంచి డ్రైన్ లేక చాలా ఇబ్బందులు పడినారు ప్రజలు ఇక్కడ. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు వచ్చి కూడా ఏం చేయలేదు. ఇప్పుడు మా వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన 6 నెలల లోపలే పంచాయతీ నిధులతో డ్రైన్లు రెండు పక్కల, కులమాల రోడ్డుకి రెండు పక్కల డ్రైన్లు మొదలు పెడుతున్నాము. ఈరోజు అందరూ ట్యాంకర్లు కొట్టినాము మా తెలుగుదేశం లీడర్లు. ఇంకా మా వార్డులో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మా ఎమ్మెల్యే సార్ గారు కూడా వస్తామన్నారు. ఆయన వచ్చిన వెంటనే మా వీధిలో, మా వార్డులో, మా బూత్ నందు చాలా సమస్యలు ఉన్నాయి. ఆయన తెలియజేసినాము. వచ్చి చూసి దాన్ని శాంక్షన్ చేస్తానన్నాడు. ఎమ్మెల్యే గారు కూడా అన్ని శాంక్షన్ చేస్తారు. ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి డోకా లేకుండా మా గోనెగండ్ల గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షుడు, గోనెగండ్ల.
తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడిగా అభివృద్ధి పనులు దూసుకుపోతుంది. ఈ విధంగా డ్రైనేజీ పనులు కానీ, రోడ్డు పనులు కానీ గ్రామంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తూ అభివృద్ధి వైపు ముందుకు దూసుకువెళ్తున్న తరుణంలో ప్రజలు తెలుసుకొని నెక్స్ట్ ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయకత్వం రావాలని ఆశిస్తున్నాను. ఈ విధంగా
ఒకప్పుడు గాంధీ మహాత్ముడు పల్లెలే పట్టుకొమ్మలు అనేది నినాదంతో అప్పుడు చెప్పినాడు. అప్పుడు ఇంతకుముందు 5 ఏళ్ళు పరిపాలన చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకొమ్మలు పోయి ఒట్టి కొమ్మలు చేసి పెట్టారు పంచాయతీలు. కానీ ఉన్న నిధులలో ఆయన అకౌంట్ లెక్క సహా చేసుకున్నాడు.
కాబట్టి అభివృద్ధి అంటూ ఎక్కడ జరగలే 5 సంవత్సరాలు. ఈరోజు ఇది ఇచ్చేది కేంద్రం నిధులు, ఇది రాష్ట్ర ప్రభుత్వం నిధులు కానీ కాదు. అప్పట్లో ఆ నిధులు కానీ ఆయన సోహా చేసుకోవడము ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి అటువంటి నాయకుడిని ప్రజలు ఈరోజు కరెక్ట్గా బుద్ధి చెప్పినారు. కాబట్టి ఆయన లైఫ్లో కానీ మన నెక్స్ట్ సీఎం కాలేడు, అది కాదు. కానీ ఒకవేళ జరగాలంటే ఒక తెలుగుదేశం గవర్నమెంట్లోనే అభివృద్ధి జరగాలంటే మిగతా గవర్నమెంట్ ఎవరితో కాలే. ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కానీ వెళ్ళినారు, అప్పట్లో కానీ కాలే. ఒక టీడీపీ గవర్నమెంట్లోనే ఒక రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఎక్కడన్నా చూడండి.
మా నియోజకవర్గ నాయకులైనటువంటి బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు కిందిగేరులో బీరప్ప గుడికి అటువైపు ఇటువైపు ఉన్న డ్రైనేజీలు ఎంతో అస్తవ్యస్తంగా ఉన్న కారణంగా ప్రజల కోరిక మేరకు ఇక్కడ డ్రైనేజీ వేయాలని చెప్పి మా బివి ఎమ్మెల్యే గారు పూనుకుంటే దాన్ని ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ప్రజలను పెద్దలు గోనెగండ్ల గ్రామ పెద్దల సహకారంతో ప్రజల సహకారంతో ఈ డ్రైనేజీ వేయాలని చెప్పి గ్రామ పంచాయతీ నిధులతో పూనుకోవడం జరిగినది. కాబట్టి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో ఎన్నో చేయడానికి మాకు అవకాశం ఇస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా బీవీ సార్ గారికి, ప్రజల సహకారం అందిస్తున్నటువంటి పెద్దలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు చంద్రశేఖర్, గోనెగండ్ల.